హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమ శివాయ.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సమయం అయితే టైం అయితే 7:40 అయితే ఉంది. ఆల్మోస్ట్ మనం అయితే బస్సులోనైతే బయలుదేరినాం. ఎక్కడికి ఏంటి ప్రయాణం అనేది ఆల్మోస్ట్ అయితే మీరు తెలిసే ఉంటుంది. కాశీ విశ్వనాథన్కి ఉత్తరప్రదేశ్కు ట్రైన్లో వెళ్తూ ఉన్నాం. ప్రయాణ విశేషాలు ఏంటి, ఎలా దర్శనం జరిగింది ఏంటి అనేది ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు కానీ చూసుకోనికైతే ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. అందుకని నేనైతే ఈరోజు అయితే కాశీ విశ్వనాథన్ దర్శనానికి వెళ్తున్నాం. ఎందుకు ఏంటి దాని గురించి సమాచారాలు అయితే మొత్తం అయితే నేను వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనం మా ఊర్లోంచి బస్సులోంచి అయితే బయలుదేరాను. కాకపోతే బస్సులు 2-3 బస్సులు 5:30 కాల్ మెయిన్ రోడ్కి వచ్చేసిన మా ఊర్లో స్టాప్ లేదని 3 బస్సులు ఆపలేదు. లాస్ట్కి అయితే రాగిరి వరకు అయితే బైక్ మా అన్నయ్య కొడుకు అబ్బాయికి మల్లేష్ అని ఫోన్ చేస్తే అతను వచ్చి రాగిలో డ్రాప్ చేస్తే మళ్ళీ ఎక్స్ప్రెస్ ఎక్క అయితే సికింద్రాబాద్కి అయితే ఆల్మోస్ట్ అయితే వచ్చేసిన నేను ప్రజెంట్.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చి S23 మనది వచ్చేసి 23.
6వ తారీఖు సమయం అయితే 9:20 అయితే ఉంది. ట్రైన్ అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ మీదకి. ఇక్కడ మనకు ప్రజెంట్ అయితే S20 S2 మన భోగి వచ్చేసి S2లో 22, 23, 24 సీట్ నెంబర్ అయితే మనం ఆల్మోస్ట్ అయితే 9:35కి అయితే ఎగ్జాక్ట్గా 30కి అయితే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయిపోద్ది. మనం అయితే వెళ్ళి అయితే సీట్లోనైతే కొనుక్కోవాలి. లగేజ్ అయితే లోపల పెట్టి సర్దేసినాం. 2 బ్యాగులు అయితే మనకు. ఇది వచ్చేసి సికింద్రాబాద్ దానాపూర్ 26 స్టాపులు ఉంటాయి మొత్తానికి అయితే. ఆల్మోస్ట్ కొన్ని స్టాపులలో ఆగిద్ది, కొన్ని స్టాపులలో అయితే ఆగదు. సో ఎక్కువే ఉంటాయి, కాకపోతే అయితే మెయిన్ మెయిన్ స్టాపులు అయితే ఉన్నాయి. మనకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరగానే ఆల్మోస్ట్ అయితే మనకు కాజీపేట, వరంగల్. సో కాజీపేట ఒకటే జంక్షను, తర్వాత నెక్స్ట్ కరీంనగర్ కూడా లేనట్టుంది. సో కరీంనగర్ ఉంది, ఇట్లా మంచిర్యాల లేదు, బెల్లంపల్లి, రామగుండం ఉంది, బెల్లంపల్లి స్టాప్ ఉంది, ఇట్లా చంద్రాపూర్, సో చాలా ఉన్నాయి. మనం ఉత్తరప్రదేశ్ కుంభమేళ జరిగింది కదా, ప్రయాగరాజ్ మీదుగానైతే వెళ్తాము. చూద్దాం మనం సమయం అయితే బయలుదేరుతానే ఉంది. రేపు మధ్యాహ్నం 2 గంటలకల్లా రీచ్ అయిపోతాం మనం ఆల్మోస్ట్ అయితే. ప్రయాణ విశేషాలు ఏంటి, మనం ఇక్కడికి వెళ్ళడానికి ప్లానింగ్ ఏంటి, దీని విషయాల గురించి పూర్తిగానైతే మనం తెలుసుకుందాం వీడియోలో. మినిమం అయితే మనకు 28 అవర్స్ కంప్లీటెడ్ జర్నీ. మనం 6వ తారీఖు పొద్దున్నే, ఇప్పుడు ప్రజెంట్ అయితే నైట్ అయితే ఉంది. అందరూ అయితే పడుకునే టైం మొత్తం అంతా ఎవరి బెర్తులలో అయితే ఎత్తేసారు. మావాడైతే పైన ఉండు, మనదైతే మిడిల్లో వచ్చేసింది. పైన కూర్చొని మొబైల్ చూస్తూ ఉండు మా తమ్ముడు.
ప్రయాణం అయితే బాగానే ఉంటుంది మనం, ఎందుకంటే బయటకు ఎక్కడ వెళ్ళినా కానీ అట్లా బుక్ చేసుకుని వెళ్ళాలి. సీట్లు బుక్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది పరిస్థితులు అయితే. ఎందుకంటే ఇంతమంది మనకు మినిమం అయితే 1611 కిలోమీటర్లు వస్తుంది train by train. So by truck అయితే తక్కువ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తుంటే స్టాప్స్ ఎట్లా ఉంటుంది ఏందన్న దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి సూపర్గానే ఉంది జర్నీ అయితే, బాగానే ఉంది. కాకపోతే ఫుడ్ ఐటమ్స్ అనేది కొద్దిగా మనం వచ్చేటప్పుడు పూరి, సో కొంత అల్పాహారాలు అయితే చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ డే రోజు అయితే మనం ఆల్మోస్ట్ ఇప్పుడు చంద్రాపూర్, బల్లార్షా, నాగ్పూర్, ఇట్లా సేవాగ్రామ్, ఇటార్సీ జంక్షన్ ఇట్లా అంటే వచ్చేసి అలా వెళ్ళి అయితే ప్రయాగ్రాజ్. ఇది ప్రయాగ్రాజ్ ప్రయాగ్రాజ్ స్టేషన్ ఒకటి, ప్రయాగ్రాజ్ రాంబాగ్ స్టేషన్ ఒకటి. ఇట్లా మనకు ఉత్తరప్రదేశ్లో మనకు ఇంతకుముందు కుంభమేళ జరిగింది కదా, అక్కడే మనం అట్లా వెళ్తే అక్కడ వెళ్ళి ఇలా అయితే ప్రయాణం అయితే ఉంటుంది. మినిమం 28 అవర్స్ అంటే <laughs> మనకు అంతసేపు జర్నీలో కూర్చోవడం, పడుకోవడానికి నైట్ అయితే పడుకోవచ్చు, పొద్దున్నాకనైతే అట్లా టైంపాస్ అయితే చేసుకుంటూ ఉండాలి. కాకపోతే ప్రయాణాల్లో ఎట్లుంటుందంటే మాకు ఎదురుగా ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు అయితే మారారు. ఒకరు అయితే సికింద్రాబాద్ నుంచి మనకు మంచిర్యాల వరకు ఒకరు వచ్చిండ్రు, తర్వాత నెక్స్ట్ ఒకరు, నెక్స్ట్ ఒకరు. సో ఇక్కడ ట్రైన్లలో ఎట్లుంటుందంటే కొంతమంది టికెట్ తీసుకోకుండా డైరెక్ట్ వస్తారు. డైరెక్ట్ వచ్చేసి వాళ్ళు పెనాల్టీ అయితే రాపించుకుంటారు. సో అలాంటి వాళ్ళు వచ్చేసి నా ముందు ఉన్న వీళ్ళిద్దరు అయితే కాదు, ఈ పక్కన ఉన్నారు కదా లేడీస్, ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ బిక్సర్ అంటే బీహార్ అక్కడి నుంచి బీహార్ వాళ్ళకు 60-70 కిలోమీటర్లు ఉంటారంట. బక్సరో బిక్సరో అన్నాడు ఊరి పేరు. సో మనల్ని వారణాసి దాటి వెళ్ళాలి. వాళ్ళు వచ్చేసి ఇక్కడ లోపల టీసీ ఉంటారు కదా, టీసీ తోటి పెనాల్టీ రాసుకుంటారు. పెనాల్టీ రాపిచ్చేసుకుంటే కథం, టికెట్ లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పర్మనెంట్ సీట్లలో అయితే కూర్చోలేరు. రిజర్వేషన్ సీట్లలో అయితే కూర్చోలేరు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చోవచ్చు. దానికైతే ప్రయాగ్రాజ్ రాంబాగ్ స్టేషన్ దాటిన తర్వాత మనకు వారణాసి వెళ్ళే రూట్ ఇది. వారణాసి వెళ్ళే రూట్లో ఇటార్సీ ఇట్లా వెళ్తూ ఉన్నాం. మార్నింగ్ అయితే 10:30 దాటిపోయింది. మనకు ఆల్మోస్ట్ అయితే ఇంకొక 3 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. మనం 1:30 మినిమం 2 లోపు అక్కడ మనకు దించేస్తుంది. ఇక్కడ మొన్న కుంభమేళ జరిగింది కదా ప్రయాగ్రాజ్లో కుంభమేళ, ఇగో ఇక్కడే బ్రిడ్జి, ఇదే నది ఇక్కడ వచ్చేసి త్రివేణి సంగమం అంటారు. ఇక్కడ నదులలో వచ్చి గంగా, యమున, సరస్వతి అన్నట్టు 3 నదులు కలిసేది చోటు ఇది త్రివేణి సంగమం. ఇదే ఆ ప్లేసు. మనం అదే వంతెన మీదకి వెళ్ళి అయితే మనం ప్రయాణం అయితే జరుగుతూ ఉంది.
లో కనబడుతున్న వ్యక్తి మా తమ్ముడు నరేష్. వారణాసి జంక్షన్ అంటే కాశీ విశ్వనాథుని దర్శనానికి వస్తానని మా తమ్ముడు అయితే మొక్కుకుండంట. తాను నన్ను తీసుకొని వెళ్తా ఉండు. ఇద్దరం అయితే ప్రయాణం అయితే చేస్తూ ఉన్నాం. జర్నీ ఇక్కడ మొత్తం 28 అవర్స్ తర్వాత మనం నెక్స్ట్ డే 7th రోజు మధ్యాహ్నం 1:30 కల్లా రీచ్ అయిపోయాం వారణాసి జంక్షన్కి. ఇక్కడ మేము ఎక్సలేటర్ ద్వారా కిందకి వచ్చేసి ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అయిపోయి ఇక్కడ మనం ఆటో కానీ రిక్షా కానీ సో ఎంతవరకు ఏదో ఒక వెహికల్ అయితే పట్టుకొని అయితే మనం స్టే చేసుకొని
వచ్చేసాం. టైం 1:30 అవుతా ఉంది ఆల్మోస్ట్. ఇక్కడ నుంచి అయితే మనం రిక్షాను ఆటోను పట్టుకొని కంపల్సరీ మన సైకిల్ స్వామి ఆశ్రమంకి అయితే చేరుకోవాలి. మొన్న 9:30కి ఎక్కితే ఈరోజు వచ్చే వరకు 1:30 అయిపోయింది. బనారస్లోనే కొద్ది టైం అయితే తీసుకుంది ప్లాట్ఫామ్ ఇవ్వక.
మనం ఇక్కడ నుంచి అయితే ఆటో కానీ, ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ మా మెడికల్ షాప్ కూడా ఉంది జనరిక్. రిక్షాలు అయితే బాగా యూజ్ అవుతాయి వెస్ట్ బెంగాల్ కానీ ఇక్కడ కానీ. ఇగో ఇక్కడ అతను రిక్షా అతను అయితే మాట్లాడుతూ ఉండు. సో 200 అంటా ఉండు. మినిమం ఒక 5 km ఉంది. మనం ఆల్మోస్ట్ అయితే బైక్ అయినా ఆటో అయినా ఏదైనా చూసుకొని మాట్లాడుకోవాలి. మినిమం 300 అంటారు, కానీ మనం బేరం ఆడుకోవాలి. బేరం చేయకపోయినామంటే మన పని అయినట్టే, బొక్క పడిపోద్ది. కాబట్టి ఏదైనా ఆలోచించుకొని మనం అందులో ఒకటి ఏంటంటే రాపిడో కూడా చూపిస్తూ ఉంది. రాపిడో కూడా బుక్ చేసుకోవచ్చు మనకి. ఎందుకంటే బయట ఆటోలు మాట్లాడుకున్నట్టు మళ్ళీ టుక్ టుక్ ఆటోలు కూడా ఉంటాయి. మనం అయితే మొత్తానికైతే ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆటో మాట్లాడి తీసుకెళ్ళిపోతాం. ఆయన 300 అన్నాడు, మేము 150 అన్నాం. 150 నుంచి లాస్ట్కు 200కి అయితే ఇగో ఇవన్నీ ఛార్జింగ్ ఆటోలు 200కి అయితే మాట్లాడుకుని అయితే తీసుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు 200 కూడా ఎక్కువే నాకు తెలిసి కంపల్సరీ. కానీ రాపిడో బుక్ చేసుకుని అయిపోను అనిపించింది. తర్వాత నెక్స్ట్ చెక్ చేస్తే ఉన్నాయి, కాబట్టి సర్వీస్ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. సరే, ఇప్పుడు టైం సమయం అనేది 28 గంటల నుంచి జర్నీ చేసే వరకు ఫుల్ టైర్డ్గానే ఉంది. ఇది గాంధీ యూనివర్సిటీ వారణాసి. సో మొత్తానికైతే బయలుదేరినాం. ఇక్కడ 5 km అంట. ఇక తిరుక్కొని వెళ్ళాలి. వెళ్ళి మనం ఆశ్రమంలో ఎక్కడ స్టే చేయాలి ఏంటి అనేది డీటెయిల్స్ కూడా మొత్తానికైతే సెండ్ చేస్తాను మీకు, చూడండి. ఎవరైనా వెళ్ళేటప్పుడు ఇక్కడ మన యూపీలో వచ్చేటప్పుడు కంపల్సరీ మనం రాపిడో కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఆటోలు చాలా అంటే చాలా వరకు ఎక్కువ చెప్తారు. మినిమం మనం రాపిడోలోనైతే మినిమం ఒక 100, 110 చూపిస్తూ ఉంది. 25 చూపిస్తే వీళ్ళు మినిమం 300, 350 అట్లా అయితే మాట్లాడుతారు.
May the God Kashi Vishwanath Mandir 2 km temple road ఏంటిది Bengali Tola primary school intermediate and college Pandey Haveli.
వెళ్ళాలి.
ఈ స్కూల్ ఆపోజిట్లో మరి కరెక్ట్గా సైకిల్ స్వామి ఆశ్రమం ఉండేది.
మినిమంగా ఒక ఆటో ఎక్కితేనైతే 200 రూపీస్ పర్ ఛార్జ్. ఇక్కడ ఆపేస్తారు. ఈ రైట్ సైడ్లో గల్లీలోకి వెళ్ళాలి. ఆటోలు ఇక్కడి వరకే, టుక్ టుక్ ఆటోలు ఎంట్రీ ఉండదు లోపలికి, నో ఎంట్రీ. దీంట్లో గల్లీ ఈ గల్లీలో చలో బాబు నడవాలి, ఫాలో మీ, మన గైడ్ అన్నట్టు అబ్బాయి. చలో చలో ఫాస్ట్ ఫాస్ట్, మొత్తం తెలుగు వాళ్ళే, ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలి బాబు. హోటల్ ఆస్తా గణపతి.
ఇక్కడ మొత్తానికి అయితే మొత్తం తెలుగు వాళ్ళ పేర్లే ఉన్నాయి షాపులకు, హోటల్స్కి. మొత్తానికి ఎట్లా అంటే చాలా ఉంటారు, తెలుగు కూడా మాట్లాడుతూ ఉంటారు కొంచెం కొంచెం. ఈ గల్లీ మొత్తానికి మన ఆంధ్ర తెలంగాణ నుంచి అయితే ఎక్కువగా ఉంటారు. చూడండి ఇక్కడ శ్రీ సాయి సత్రం, 2 బెడ్స్, 6 బెడ్స్, 4 బెడ్స్ ఇట్లా ఉంటానే ఉంటాయి మనకు. ఇక్కడ మొత్తానికైతే ఎక్కువగా అన్నీ చూడండి, కాశీలో ఎక్కువ శాతం తెలుగులో కూడా రాయబడి ఉంటాయి. ట్రావెల్స్ పేర్లు కానీ, లాడ్జీలు కానీ, సత్రాలు కానీ సో ఉంటాయి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అయితే ఇబ్బంది పడకూడదు. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళే. ఈ గల్లీ మొత్తానికి అయితే మన ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో లోపలికి ఒక 500 మీటర్ నడుచుకుంటూ వెళ్తే మనకు సైకిల్ స్వామి బాబా ఆశ్రమం అయితే వస్తుంది. మనం ఆ బాబా ఆశ్రమంకి వెళ్ళి ఆ రూమ్ ఎంత, ప్లస్ మనం డార్మెంటరీలో ఉంటున్నామా, ఎట్లా ఏంది, ఖర్చులు ఏంది, విషయాలు ఏంది అని మొత్తానికి అయితే తెలుసుకుందాం. సైకిల్ స్వామి ఆశ్రమం అయితే చాలా ఇప్పుడు మనకు ఎవరికైనా ఇక్కడ చూడండి సైకిల్ స్వామి ఆశ్రమం. ఇది వచ్చేసి మనకు యూట్యూబ్లో సెర్చ్ చేసినా గూగుల్లో కొట్టినా లొకేషన్ అయితే వస్తుంది. అది మనం ఆటో కానీ బుక్ చేసుకునేటప్పుడు కానీ శ్రీ సాయిరామ్ సేవా ట్రస్ట్ అని చెప్పేసి ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఒక ఫ్యామిలీతోటి వస్తేనైతే కంపల్సరీగానైతే ముందుగానే బుక్ చేసుకోవాలి. అందరికీ ఆహ్వానం. సైకిల్ స్వామి సత్రం ధర్మశాల. దీంట్లోకి అయితే వెళ్ళి మనం అయితే అక్కడ పెద్ద మనిషి ఉంటాడు. మనం బుక్ చేసుకొని ఉంటే 2-3 డేస్ ముందు బుక్ చేసుకొని ఉంటేనైతే మనకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తారు, అలర్ట్ చేస్తారు. ఇక్కడ కౌంటర్లో మనం రాసుకొని మనం లోపలికి వెళ్ళాలి. డార్మెంటరీ ఇది కాకుండా ఇంకొకటి అపార్ట్మెంట్ కూడా పక్కన ఉంది. సో ఇది మొత్తం వాళ్ళు ఇక్కడ లగేజ్ పరుపులు అన్నీ వేసే పెట్టుకోవచ్చు. మనకు వాళ్ళ రూమ్ దొరకలేదు బ్యాచిలర్ అనుకుంటేనేమో ఇక్కడ ర్యాక్లు కనబడుతున్నాయి కదా, ఇక్కడ ఇది లాకర్లు ఇస్తారు. లాకర్లు ఇస్తే మనం బ్యాగులు బట్టలు గిట్టలు దాంట్లో పెట్టేసుకొని లాక్ చేసుకోవచ్చు. సో మేము వచ్చింది బ్యాచిలరే కాబట్టి మనకైతే రూమ్ అయితే సపరేట్ అయితే తీసుకోలేదు. లాకరు, ఆ లాకర్ ఒక లాకర్కి అయితే మనకు వచ్చేసి పర్ పర్సన్, నేను మా వాడు ఇద్దరం వచ్చినాం కాబట్టి మా ఇద్దరికి 400 రూపీస్ పర్ డే. మామూలుగా అయితే 150 అన్నారు, 150 కాదు మినిమం 200 అంట. మినిమం 200 అంటే ప్లస్ రూములు కావాలంటే రూములు కూడా ఉన్నాయి. కాకపోతే వన్ డేకు వన్ డేకు 200 rupees, one person one. అది మొత్తానికి అయితే మనకు ఆల్మోస్ట్ అయితే డైలీ అయితే 200 ప్లస్ మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, సాయంత్రం టిఫిన్ ఉంటుంది. ఈ ఐటమ్స్ ఫుడ్ అయితే కంపల్సరీ ఉంటుంది. బాగానే టేస్టీగా బాగానే ఉంది. ఇది సైకిల్ స్వామి ఆశ్రమం అయితే మనకు అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయ్యేది కూడా అదే. పైనకి మనకు పక్కన ఇంకోటి ఉంటుంది క్యాటరింగ్. మరి లెంత్ వీడియో పెద్దగా అవుతా ఉంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమ శివాయ
ఎట్లా జరిగింది, ఏంటి, ఎలా జరిగింది, ఎక్కడ పెట్టినాము, ఇది ఎలా.
శివాయ నమ శివాయ.